ఈరోజు మన వీడియో దసరా సందర్భంగా ఎయిర్టెల్ వాళ్ళు ఒక కొత్త new dth ఆఫర్ని అయితే లాంచ్ చేశారండి. ఇంతకు ముందు ఉన్నటువంటి అన్ని న్యూ అదే కొత్త కనెక్షన్ ఆఫర్స్లో ఈ దసరాకు వచ్చినటువంటి ఆఫర్ అనేది చాలా బాగుందండి. ఎందుకు బాగుందన్న విషయానికి వెళ్తే చూడండి, న్యూ యాక్టివేషన్ HD 3600 cash back, 12 months, 23 HD channels వస్తున్నాయండి. 23 HD channels వస్తున్నాయి. డిష్ అనేది 3600 రూపాయలండి. మీకు 3600 రూపాయలకు గాను 12 నెలలు HD ప్యాక్ని అయితే ఫ్రీగా ఇస్తున్నారండి. ఇంతకుముందు మనకి 8 నెలలు మాత్రమే ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు మాత్రం 12 నెలలు ఇస్తున్నారండి. 4 నెలలు అయితే పెరిగింది, చూసుకోవచ్చు మీరు. ఈ ప్యాక్ పేరు తెలుగు పవర్ స్టార్ HD package అండి. 1 మంత్కి 299 రూపాయలు. Telugu channels plus sports channels plus kids channels 23 channels అయితే వస్తాయని పెట్టారండి. HD channels ఈ లిస్టులో ఉన్నటువంటి ఛానల్స్ అన్నీ వస్తాయండి. ఈ బ్లూ కలర్లో చూడండి, ఈ బ్లూ కలర్లో ఉన్నటువంటివి HD channels అండి. చూసుకోండి, బ్లూ కలర్లో ఉన్నవన్నీ HD channels చూసుకోవచ్చు మీరు. ఈటీవీ ఒకటి హెచ్డీలో వస్తుందండి. అదేవిధంగా జెమినీ టీవీ ఒకటి హెచ్డీలో వస్తుంది, జెమినీ మూవీస్ ఒకటి హెచ్డీలో వస్తుంది, జెమినీ మ్యూజిక్ ఒకటి హెచ్డీలో వస్తుంది, స్టార్ మా హెచ్డీలో వస్తుంది, స్టార్ మా మూవీస్ హెచ్డీలో వస్తుంది, జీ తెలుగు హెచ్డీలో వస్తుంది, జీ సినిమాలు హెచ్డీలో వస్తుందండి. 4, 7, 8 ఛానల్స్ అండి. ఇంతకుముందు మనకి కేవలం 7 ఛానల్స్ మాత్రమే వచ్చేవండి ఇంతకుముందు ప్యాక్స్లో. ఇప్పుడు 8 ఛానల్స్ అయితే వస్తున్నాయండి. ఈటీవీ కూడా కొత్తగా యాడ్ అయింది. మనకు రీఛార్జెస్లో కూడా 7 ఛానల్సే వచ్చేవి. సో రీఛార్జ్ గురించి చూపిస్తాను చూడండి. 6 నెలలకి దగ్గర దగ్గర 12,000 ఉండేదండి 6 మంత్స్కి. మంత్లీ మంత్లీ అయితే 430 రూపాయల దగ్గర ఉండేది. చూపిస్తాను చూడండి ఆ రీఛార్జ్ కూడా మనకి దాంట్లో ఈటీవీ ఉండదండి. చూడండి, ఇది ఎయిర్టెల్ రీఛార్జెస్ అండి. అన్లిమిటెడ్ అల్టిమేట్ తెలుగు HD pack అండి. ఈ ప్యాక్లో చూడండి మనకి 1 మంత్కి 421 రూపాయి అండి. 6 మంత్స్కి 2002 రూపాయలు, 12 మంత్స్కి 4004 రూపాయలు అండి. ప్రజెంట్ ఉన్నటువంటి రీఛార్జ్ ప్యాక్ ఇదేనండి, HD pack. దీంట్లో మనం చూడండి HD channels ఎన్ని వస్తున్నాయో. Gemini, Gemini movies, Maa TV, Maa movies, Zee Telugu, Zee movies, Gemini music. అంటే కేవలం మీకు ఈ బ్లూ కలర్లో ఉన్నటువంటి 7 ఛానల్సే వస్తున్నాయండి. ఈ ప్యాక్లో కూడా ఈటీవీ లేదు, కానీ మనకి ఇస్తున్నటువంటి న్యూ HD కనెక్షన్లో ఈటీవీ కూడా ఉందండి. ఇంత పెద్ద ప్యాక్లో కూడా మనకి కేవలం ఇవి ఒక 7 ఛానళ్ళు, 8 ఛానళ్ళు, 9 ఛానళ్ళు, 10 ఛానళ్ళు, 15 ఛానళ్ళు, 17 ఛానల్స్ మాత్రమే హెచ్డీలో వస్తున్నాయండి. కానీ ఎయిర్టెల్ వాళ్ళు కొత్తగా లాంచ్ చేసినటువంటి దసరా రీఛార్జ్ ఆఫర్లో అయితే మనకి దగ్గర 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 మనకి 23 ఛానల్స్ అయితే వస్తున్నాయండి. 23 HD channels అయితే వస్తున్నాయి. చాలా మంచి ప్యాక్ అండి. ఎవరైనా ఎయిర్టెల్ కొత్త DTH చేసుకోవాలనుకుంటే ఈ 3600 HD ప్యాక్ని అయితే వేసుకోండి. తెలుగు పవర్ స్టార్ HD pack మనకి ఆల్ తెలుగు ఛానల్స్ కవర్ వస్తాయండి. ఆల్ తెలుగు న్యూస్ ఛానల్స్ వస్తాయి. చిన్నపిల్లల ఛానల్ చూడండి, అన్ని ఛానల్స్ చిన్నపిల్లల ఛానల్ చాలా ఎక్కువ వస్తున్నాయండి. Nick Junior, Cartoon Network, Pogo, Cartoon Network HD plus, Hungama, Nick, Nick HD, Super Hungama, Disney Channel, Sonic, Disney Kids, Disney Junior, ETV Balabharat, Sony Yuva, Khushi TV, అన్ని ఛానల్స్ వచ్చేస్తున్నాయండి. ఇంత మంచి ప్యాక్ అయితే మళ్ళీ మళ్ళీ మీకు రాదు, యూజ్ చేసుకోండి. చిన్నపిల్లలకైతే చాలా పండగ అండి. కార్టూన్ నెట్వర్క్ హెచ్డీలో వస్తుంది, నిక్ హెచ్డీలో వస్తుంది, డిస్నీ ఛానల్ హెచ్డీలో వస్తుంది, చూసుకోవచ్చు మీరు. తర్వాత స్పోర్ట్స్ ఛానల్స్ అండి. స్పోర్ట్స్ ఛానల్స్ కూడా దగ్గర 1 2 3 4 5 6 7 ఛానల్స్ అయితే వస్తున్నాయండి. స్పోర్ట్స్ ఛానల్స్ ఒక 6 ఛానల్స్ వస్తున్నాయండి. Star Sports 1 Telugu, Star Sports 2 Telugu, Star Sports 3, Star Sports Fast, Star Sports kill అట. చాలా ఎక్కువ ఛానల్ వస్తున్నాయండి. Discovery HD, National Geography, Animal Planet, History, Nat Geo Wild, అన్ని ఛానల్స్ అన్నీ కవర్ అయిపోతున్నాయండి. సూపర్ ప్యాక్ అండి, చాలా బాగుందండి ప్యాక్ అయితే. అన్ని ఛానల్స్ వస్తున్నాయి. చిన్నపిల్లలకి స్పోర్ట్స్, స్టార్ స్పోర్ట్స్ వస్తున్నాయి. సోనీ ఛానల్స్ అయితే ఏమీ రావట్లేదు. స్టార్ స్పోర్ట్స్ అన్ని ఛానల్స్ వస్తున్నాయి. 1 2 3 4 వరకు వస్తున్నాయి. చిన్నపిల్లల ఛానల్ దగ్గర దగ్గర 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 15 చిన్నపిల్లల ఛానల్ వస్తున్నాయండి. All Telugu channel, all Telugu news channel వస్తున్నాయండి. చాలా బాగుంది ప్యాకు. ఎవరైనా కొత్త కనెక్షన్ వేసుకోవాలనుకుంటే ఇది వేసుకోండి, మరి ఇంకే ప్యాకు వేసుకోవద్దండి. నార్మల్ వాళ్ళు కూడా ఈ ప్యాకే వేసుకోండి. ఎందుకంటే మనకి 3600 రూపాయలకి మనకి ఇంతకుముందు నార్మల్ ప్యాకు 1 ఇయర్ ఇచ్చేవాళ్ళండి. ఇప్పుడు HD ప్యాకే 1 ఇయర్ ఇస్తున్నారు. కానీ నార్మల్ ప్యాక్లో కూడా ఇన్ని ఛానల్స్ అయితే రావండి, కేవలం ఈ ఒక్క ప్యాక్లోనే వస్తున్నాయి. కాబట్టి ఎవరైనా కొత్త కనెక్షన్ వేసుకోవాలనుకుంటే HD ప్యాక్ని అయితే వేసుకోండి. నార్మల్ చిన్న టీవీలు ఉన్న పెద్ద టీవీలు ఉన్న ఈ ప్యాకే వేసుకోండి. ఎందుకంటే ఇంత మంచి ప్యాక్ అయితే మళ్ళీ మళ్ళీ రాదండి, గుర్తుపెట్టుకోండి. ఎవరికైనా మీకు ఈ DTH కావాలంటే నా నెంబర్ని సంప్రదించండి. నా పేరు కృష్ణ అండి. నేను ఒక టీవీ డిష్ టెక్నీషియన్ని. నేను 7 సంవత్సరాలుగా టీవీ డిష్ టెక్నీషియన్గా పనిచేస్తున్నానండి. పూర్తిగా నా ఎక్స్పీరియన్స్ ప్రకారం మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. ప్రజెంట్ ఈరోజు డేటు సెప్టెంబర్ 17వ తారీఖు అండి. ఈరోజు వచ్చినటువంటి లేటెస్ట్ ఆఫర్ అండి. వన్ అవర్ బ్యాకే వచ్చింది. ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా ఈ DTH కావాలనుకుంటే మీ పేరు, మీ ఫోన్ నెంబరు, మీ అడ్రస్సు, మీ మండలం, మీ పిన్ కోడ్ మాకు వాట్సాప్ చేస్తే, ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే మీకు ఆల్ ఇండియాలో ఎక్కడైనా క్యాష్ ఆన్ డెలివరీ రూపంలో లభిస్తుందండి. క్యాష్ ఆన్ డెలివరీ రూపంలో అంటే మీ ఇంటికి వచ్చి బిగించిన తర్వాత అమౌంట్ తీసుకుంటారండి. పూర్తిగా ఇన్స్టలేషన్ ఉచితమండి. ఒక్క రూపాయి కూడా 3600 కంటే ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా తీసుకోరు. మీకు ఈ DTH కొత్త కనెక్షన్స్ ఏమేమి ఇస్తారంటే ఒక DTH HD box ఇస్తారండి, ఒక DTH HD remote ఇస్తారు, ఒక HDMI cable ఇస్తారు, ఒక HD remote ఇస్తారు. పైన బిగించే గొడుగుతో సహా గొడుగుకి బాక్స్కి కలిపే వైర్ అయితే 10 మీటర్లు ఇస్తారండి. 10 మీటర్ల కంటే ఎక్కువ పడితే మీరే అమౌంట్ కట్టుకోవాలి. మీటర్కి 1 మీటర్కి 20 రూపాయలు ఉంటుందండి. పూర్తిగా సెటప్ అంతా కంపెనీ వాళ్ళు ఇస్తారండి. ఈ సెటప్తో పాటు మీకు మళ్ళీ 3600 రూపాయలు రీఛార్జ్ క్యాష్ బ్యాక్ రూపంలో బాక్స్లో వేసేస్తారండి. ఈ రీఛార్జ్ అనేది మీకు ఇప్పుడు నేను చెప్పే ఛానల్లో లిస్ట్ ఉంది కదండి, ఆ ఛానల్ లిస్ట్ అయితే 1 ఇయర్ అయితే వస్తుందండి. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. చూడండి, ఈ రీఛార్జ్ అనేది 1 ఇయర్ అయితే వస్తుందండి. చూడండి, ఈ new activation HD 3000 cash back 12 months 2023 HD ఛానల్స్తో ఈ ప్యాక్ అనేది 1 ఇయర్ పాటు వస్తుందండి. ఎవరూ మిస్ కావద్దు. ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Video ఎలా ఉందన్నది కింద కామెంట్ చేయండి భయ్యా.